ఏం చేయాలో మీరు చెప్పండి, నేను చేస్తాను.
అంత దూరం వ్యవహారం తెలిసి ఎదవ ఎడదాకా ఎందుకు వచ్చేవాడు?
ఏం మీకేం తెలియదా?
మనకే తెలిసింది.
మరి నాకేం తెలియదండి.
తేడా పడిందిగా. మీకు తెలియక నాకు తెలియక పోయిన ఏంటంట.
మరి మా అమ్మని పిలుస్తాను, దానికైతే అన్ని విషయాలు
వదిలే, అమ్మొద్దులే, అమ్మొద్దులే. ఏమండి, మీరు ఏదో ఒకటి మొదలు పెట్టండి, నేను మొదలు పెడతా.
సుబ్బులు సుబ్బులు అంగులు అంగులు
చింతలు
నీ అమ్మ సుబి సుబి అసలైనా వయసే లేక ఆపై తలిగాని పోత, అందుకే రాశాడు ఆ తాత ఇద్దరు కలుసుకునే రాత, ఇకపై మన బ్రతికే మోత.
ఏ మోత? తాషాణ మోత, తాషాణ మోత
దాసాన మోత అంటే ఏంటి? ఆహా తెలియదు. ఏంటి అలా చూస్తున్నారు?
తాషాణ మోత అది అది కాదండి, తాషాణ మోత తెలియదు.
నువ్వే నేర్పించావా మాకేమన్నా?
తాషాణ మోత అంటే, తాషాణ మోత అంటే నాకు తెలియదు.
తెలియదా?
చింతలు, జన్మ అంటే మందే జన్మ, లవ్ అంటే మందే లవ్. అవును, మీ అమ్మ ఉన్నది మధ్య మధ్యలో చదువు తీస్తారా, ఉదయం ఎత్తమంటారంటే దీన్ని వ్యాపారస్తులకు రాదు, వస్తే ఊరకవారు. ఆచార్య గారి కొలువులో గడ్డపార పెట్టి ఎర్రగా గాల్చి గిలగల కానించి మెడదాకా లెక్క పెట్టడానికి వీలు లేకుండా వాతలు పెట్టి సమ్ముదాం ఉండేమనుకున్నాయేమో, చెవులో ఎండ్రి పోసి సమ్ముదాం అని ఎవరు తెలియదేమో. చింతలు, నేనే ఒంగోలు సినిమా టికెట్లు తెచ్చా, ఇద్దరు సినిమాకి వెళ్దాం. నేనేమో నువ్వేమో సినిమా చూస్తుండో, నేనేమో నిన్ను చూస్తా ఉంటా. లవ్ అంటే మందే లవ్, జన్మ అంటే మందే జన్మ.
పెళ్ళైంది పెళ్ళైంది కనపడలేదంటారు నీ నాది నక్కల బేక.
ఆ నాకు మెత్తగా దగ్గర మీ అమ్మాయి అనుకున్నారే చిత్ర. అమ్మ కనుక కాపీ పట్ల షుగర్ తక్కువ, సాంగ్ ఎక్కువ, ఆవిరి పోకుండా అది పట్టుకురా.
అమ్మా చిత్ర, సుబ్బారావు గారికి పైకి ఎక్కువ పై పైన పడుతున్నాడు, సోనాడు పట్టరా గ్యాస్ తక్కువ.
నీ దుంపదగ నీకు ఎప్పుడు గోళీ ఎక్కువేగా.
ఎవరు బాబు తిడుతున్నారు?
దేవుడు తిట్టాను అదే బాకీ వాళ్ళని తిట్టాలే.
ఇప్పుడే నీ దుంపదేగా అన్నారు. బాకీ వాళ్ళని మా ఇంట్లో తిడతారా?
బాకీ వాళ్ళని తిట్టారే పదార్థాలు మీటికి పెట్టి తిడతారే.
సరే కానీ మీరు మా ఇంటికి వచ్చి ఎంతకాలం అయింది?
అయిందిగా సుమారు రెండేళ్ళు అయింది.
ఏమి మీరు వచ్చిన కొత్తల్లో నాకు ఒక మాట ఇచ్చారు, మీకు గుర్తుందా అని.
నీ మాట కోసం మా పేటలో నా వాటా అంతా అమ్మే, ఇంకా నీ మాట తీరలా.
అయ్యో నాకు మాట ఇచ్చారు బాబు.
ఎవరు ఎవరన్నా ఇచ్చిన పద్దులో రాసుకున్నావా?
అదేం కాదు, కనకం కనకం నీకేం పర్వాలేదు, నీ కోరిక నేను తీరుస్తానల్లా.
నీకు మాత్రం ఇప్పుడు ఏమొచ్చిపోయావు? నీ కోరిక నేను తీరుస్తాను నాన్న. నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, కొండెక్కడా, తొండెక్కడా? కుష్టి వస్తే కులాస కదా కానీ నిన్ను ముట్టుకొని వస్తుండ అవుతానా?
శ్రీ అది కాదులే బాబు, చలికాలం ఒంటరిగా పండుకోలేకపోతున్నాను.
అనుకోలేవు అనుకోలేవు. ఏ చేద్దాం, వయసు అంటే అది ఒక్కదాన్ని కొనుక్కోలేవు. మన కొట్లో ముగ్గురు గుమస్తాలు ఉన్నారు. ఒక్కొక్కరు రెండు రోజులు డ్యూటీ చేస్తా, మూడు రోజులు ఆరవుతుందిగా, ఏడు రోజులు కూరుకోవాలని కనిపిస్తాలేమో.
అయిదిగా గురకావాలను గుమస్తాను పంపిస్తావు నాయనా సుబ్బారావు గారు.
సుబ్బారావు చేసింది ఉందా?
ఎత్తేసానా సుబ్బా?
ఆ పేరు కదా ఇక్కడ ఎవరు లేరు తప్ప.
నిన్నేరా,
నేను ఇందాక నుంచి వరే అతను అన్నా.
నిన్నేడు నీ బాబు నాన్న.
ఏమని ఏమని అంటారే అంటారు, అల్పశరీరం ఉన్నారు, ఏటికి పోటట్టమని నోటికి పేటట్టమని అంటావే అంటావు.
ఒరే అని, ఒరే దుప్పట్లేదురా అని. నా ఇంటికి వచ్చి నాకే నామాలు పెట్టాలనుకున్న లక్షాధికారుల చేత లంగాలు మడిపించారా, కోటీసుల చేత కోకలు మడిపించారు. నువ్వంటే నాకు ఒక లెక్కట్రా, ఒకసారి అంటే వంద సార్లు అంట.
ఏమని ఏమని అంటావే అంటావు.
ఒరే ఒరే దుప్పట్లేదురా అని.
ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద్ద సుబ్బారావు సొంత నన్ను పట్టుకున్నా అంటావే. అయినా నాకేం తక్కువే? వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ, ఎరుపు తక్కువ, తుక్కు వెదవా.
నీకన్నిటికంటే ఎరుపే ఎక్కువరా. పొద్దుపోగానే ముసుగులేసుకుని మా కొంపల దూరి మేము రాసిస్తున్న చీట్లు మా విట్ల కందించి వాళ్ళ నుండి సమాచారం తీసుకొచ్చి మాకు చెప్పి అమ్మాయి మేళాన్ని పేర్చి పండుకుంటే పిసికావు కదరా కాళ్ళు.
ఏమిటి విసిగింది? ఎవరు?
నువ్వు అమ్మాయిది అమ్మాయిది నా కూతురు.
ఎవరికి? ఎవరికి? అమ్మాయి ఎవరు? నా ఫ్యామిలీ, నా ఓన్, నా సొంతం, నా ఇష్టం వచ్చినట్టు విసుక్కుంటా.
తీసుకో.
ఏ నీకు విసుగులేదనే, నీకు పెట్టలేదనే, నీకు పెట్టాను కదే. వేడి వేడి పొట్లాలు తెచ్చిస్తే ఉప్పు ఉప్పు అని ఊదుకుంటూ తింటివే. ఇక ఎందుకనే పీక్కొని పీసు మిఠాయి. ఏ నీకు విసుగలేదుగా అంత ఈర్ష.
ఒరేయ్ నా ఇంటి పనికిరావురా, గెట్ అవుట్ గెట్ అవుట్ పోరా.
ఎవరిది హౌస్?
నాది నీది ఎలా అవుతుంది?
This is my house. ఈ ఇంటి ఖర్చు వేసిన ఖర్చు రసీదు నా దగ్గర ఉన్న ఏం ఉండాలా?
బజారుకి వెళ్ళి నాకు స్వీట్ బస్తాలు తెస్తున్నారంటే ఆ రసీదులు నీ పేరు రాయించుకుంటా. అయితే ఎవరో ఇంటి పట్ట కాగితాలు నా దగ్గర ఉన్నాయి.
అయితే ఇప్పుడు నేను పెట్టింది అసలేమీ లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీనూ లేదు.
ఎందుకైనా మంచిది కొంచెం ఆలోచించుకో.
ఆలోచించుకున్నప్పుడు నా వద్ద ఏమున్నదయ్యా?
దళమవు దళమవు పయ్యలలో నదంగియు సముద్ర కాంతులి కండలను ఈ ముండలను మలయింపందిసలను గదీయగల సీమను.
ఏ గాత్రం రా, గాడిద తర్వాత నీకే పుట్టిందిరా ఈ గాత్రం.
అది గుండె పెట్టింది.
ఏమీనూ లేదు, అసలు ఏమీనూ లేదు.
అసలేమీ లేదా? బాల సూర్య ప్రభాగతితంబై వెలుగొందుచున్నయది అదే ఆ కనపడది.
ఏది ఏది
దానినే వెలగైనను వెచ్చించి వెచ్చించి వె నా నక్కిలేసి నాకు ఇస్తే నేను పోతాను.
వామ్మో, ఇది కమిటీ వాళ్ళు పెట్టారా?
ఎవరు పెట్టారు?
కమిటీ వాళ్ళు పెట్టారు.
కమిటీ వాళ్ళు పెట్టారు, వాళ్ళు కోనే పెట్టాడు. నా కనవసరం. ఇదిగో నా ధర్మవరం పట్టు చీర, నా కొట్లో చీర, నా ఆడమగ తేడా కొరుకుతాను నా చీర.
పైది నీదే కానీ లోటుంది నాంద్రో.
పైన పైకి నా నాయకి అనవసరం అంటే నా చీర.
నేను దేవా దీన బాంధవా అసహాయురాలరా కావరా దేవా
సతీ సావిత్రి ఉండ అనవసరం అంటే అనవసరం.
గోవిందా గోపాల అనాథ రక్షక అమ్మ సీత,
నాకు నా చీర, నాకు నా చీర ఒప్పుకునే పనే లేదా? నా చీర, నా చీర, నా చీర
అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైందే
అమ్మ సీత,
గుండె పట్టుకుంటే చూడమని.
అమ్మ? ఏమైందే చెప్పవే అమ్మా. అమ్మా
వీళ్ళని మానభంగం చేయాలని చూశాడు అమ్మా,
అమ్మా అసలు ఏమైంది చెప్పవే.
ఏ ఏం చేయాలనుకున్నాడు?
నన్ను మానభంగం చేయాలని చూశారు.
ఇక మనకి ఇంకే పని లేక ఇంకా పని చేయాలి. నీ అమ్మ కడుపులు మారా
మరి నా చీర పడుకుని ఎందుకు లాగారు?
చిత్ర, నన్ను పట్టుకొని అన్నది దాఫరం ఉందా?
ఒరే లోపల సన్యాసి, ఒరే పొగ సన్యాసి,
ఇదిగో నీ విషయం కాదు, నీ జోలికి రాలా, నీ ప్రస్తావన కాదు, నీ పెద్ద మనిషితో మాట్లాడదా.
చేసి మాట్లాడరా, నా కొడుకు చేసి మాట్లాడరా.
చిత్ర, ఏమని చెప్పాలబ్బా?
బావగారు బావగారు చెప్పారే అడగండి, ఏం చేయాలి చెప్పండి బావగారు. మీరు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు.
నన్ను ఎప్పుడు సక్కరంగా ఆడవని ఇచ్చారే మీరు?
కూలిచి కూర్చొని ఏడు అయ్యా, ఎవరొద్దన్నారు?
నన్ను పట్టుకొని అన్నది దాఫరం ఉందా? నన్ను పట్టుకొని అన్నది రానది ఒంటిలా కాదు బండిరా అన్నది. ఈ విషయం నువ్వు చేస్తారా? అసలే నాకు తెల్లవారుజామున ఒంటి గంట దాటితే కోపం ఎక్కువ.
కోపం ఎక్కువ, నీరసం తక్కువ.
మీరు ఆగండి బావగారు, నేను అడుగుతానుగా. అమ్మా బావగారు పట్టుకున్నారా అన్నాడు కదే.
అమ్మా ఒరే రారా పోరా నేను ఎప్పుడన్నానే?
ఏముండో ఆ ముండ ఒకసారి ఏమన్నా అనవసరం ఇప్పుడు పదిసార్లు అనిపించింది.
అలా అనలేదమ్మా. ఎన్ని రోజుల నుంచో మనకు దుప్పట్లు తెస్తానన్నాడా?
అవును.
రాగానే ఏమన్నా సుబ్బారావు గారు
స్టార్టింగ్ అట్టే ఉంది కానీ ఎండింగ్ బాగలేదు.
రండి దుప్పట్లేవి రా అని రా దగ్గర విడదీసి.
అయితే నువ్వు నన్ను తిట్లా, నాకు అర్థం కాక నేను తిట్టా, నీకు అర్థం కాక నువ్వు తిట్టావు.
లేదు బాబు.
వారు వారు చెల్లుకు చెల్లు. ఇక నేను నేను తిట్టనుగా.
మరి దుప్పట్లు ఎప్పుడు తెస్తారు?
నువ్వు తెచ్చారంత పెక్కడికి వెళ్ళి రెండు తాళం వేసింది.
మద్రాస్ బ్రాహ్మణ పేట్లు ఇవ్వటానికి.
ఎందుకు సంచులమైనా సాంబార్ వేళ ఇచ్చారా?
పెద్దమ్మాయి రెండు ఇచ్చింది, చిన్నమ్మాయికి అనుభవం తక్కువ కదా ఒక్కటే ఇప్పించింది.
రెండు. నువ్వేమి
నేను ఇద్దామనుకున్నా వాళ్ళు తీసుకుందాం అనుకున్నారు, తీరా ఎక్కా పెద్దది వద్దన్నారు.
ఏం పెద్దది నీ శుద్ధి నువ్వు పడగన్నా మదివా కొట్టారే.
శృతి
సరే కానీ అమ్మాయి రికార్డులో నువ్వు వరకు.